ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము మనకు ఒక చాలా ముఖ్యమైన సత్యాన్ని సెలవిస్తా ఉంది. మనము యేసును మన ప్రభువుగా స్వీకరించినప్పుడు పాపములో, పాత అలవాట్లలో, పాత జీవన శైలిలో నడిచిన మన పాత జీవితము ఆత్మీయముగా మరణించింది. అంటే ఆ పాత పాప జీవితము ఇక మనపై అధికారము చేయదు. కానీ దేవుడు సెలవిస్తున్న అతి ప్రాముఖ్యమైన విషయము ఏంటంటే, మన కొత్త జీవితము ఇప్పుడు క్రీస్తులో దాగి ఉంది. దాని అర్థము నీ జీవితము ఇప్పుడు నీ చేతుల్లో లేదు, దేవుని చేతుల్లో ఉంది. ఇక ప్రపంచము నిన్ను కదిలించలేదు. శత్రు నీ భవిష్యత్తుపై ఏమీ చేయలేడు. నీ గతము నిన్ను బాధపెట్టదు. దేవుడు సెలవిస్తున్నాడు, నీ నిజమైన జీవితము నేను కాపాడుతున్నాను, అది నాలో దాగి ఉందని ఆయన సెలవిస్తా ఉన్నాడు. తుఫాను వచ్చినా, సమస్య వచ్చినా నీ జీవితము దేవుని దగ్గర సురక్షితముగా ఉన్నందున నువ్వు నిలబడగలవు, ముందుకు సాగగలవు. ఎందుకంటే నిన్ను కాపాడేది ఆ దేవాతి దేవుడే. ఈ రాత్రి మనము ఆలోచించాల్సిన విషయము ఏంటంటే, క్రీస్తులో దాగి ఉన్న జీవితం అంటే ఏమిటి? అది మన రోజు రోజుకి జీవనాన్ని ఎలా మారుస్తుంది? మనం ఈ భద్రతను నిజముగా ఎలా అనుభవించగలము? ఈ వాక్యము ద్వారా దేవుడు మనందరికీ చెప్పేది ఒకటే, పాతది గతించిపోయింది, నీ కొత్త జీవితము నా దగ్గర సురక్షితముగా ఉందని. కాబట్టి ప్రియులారా, దేవునిలో నువ్వు భద్రము చేయబడి ఉన్నావు. ఏ ఆపద, ఏ సమస్య, ఎటువంటి బలహీనతలు నిన్నేమి చేయలేవు. నువ్వు దాచబడిన స్థలము ఎలాంటిదంటే ఎవరూ నిన్ను ముట్టలేరు, ఏ హాని నీ దరిచేరదు. సర్వశక్తిమంతుడైన దేవుని యందు నువ్వు క్షేమముగా ఉన్నావు అనే విషయాన్ని భక్తుడు ఈ వాక్యము ద్వారా ఈ రాత్రి మనకు తెలియజేస్తున్నాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించున్నాడు అని పౌలు గారు సెలవిచ్చారు కదా. అనగా మనల్ని కాపాడుటకు, మనల్ని రక్షించుటకు, మనల్ని నిత్య నరకము నుండి విమోచించుటకు దేవుడు మనకు తోడుగా మనలోనే ఉన్నాడు అని మనము మర్చిపోకూడదు. అవును ప్రియులారా, మనలో ఉన్నది మనము అనే భావన తీసివేయాలని, మనలో ఉన్నది సర్వశక్తిమంతుడైన దేవుడు. అందు నిమిత్తముననే ఆయన సెలవిస్తున్నాడు, నేను హస్తాకృతములైన ఆలయములలో నివసింపను అని. మన దేహము దేవుని ఆలయముగా ఉన్నది. ఎప్పుడైతే నా రక్షకుడు నిజదేవుడు యేసు క్రీస్తు ప్రభు అని నమ్మి విశ్వాసముంచి బాప్తిస్మము తీసుకున్నామో ప్రియులారా, ఆ రోజే మనలో క్రీస్తు నివసించడము ప్రారంభిస్తాడు. ఆయనకు నచ్చినట్లుగా జీవించాలి, కానీ మనకు నచ్చినట్లుగా జీవించకూడదు. ఎవరైనా మన ఇంటికి బంధువులు వస్తే ఏమి చేస్తాం? ఏమి తింటారు, ఏమి త్రాగుతారు అని అడుగుతాం. ఫ్యాన్ వెయ్యమంటారా, ఏసీ వెయ్యమంటారా అని మర్యాదలు చేస్తాం. అదే కొంచెం పలుకుబడి ఉన్న వ్యక్తి అయితే ఇంకొంచెము శ్రద్ధ చూపుతూ వారికి నచ్చిన విధముగా అన్నిటినీ తయారు చేస్తాము. అంతేకాని వస్తే వచ్చారులే, క్రింద కూర్చోమను, నాకు నచ్చిందే వండి పెడతా, అదే తినమను అని ఎవరు కూడా అనరు, అనలేరు. ఎందుకు అనంటే అతనికి లేదా ఆమెకు ఒక పలుకుబడి ఉంది. లేదా మన బంధువు కావచ్చు, మనతో పాటు కలిసి పనిచేసేవారై ఉండొచ్చు. ఒక మనిషి వస్తేనే అంతలా హడావిడి చేసే మనము, ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా వినండి. ఈ లోక సృష్టికర్త మనలోనికి ఆహ్వానిస్తుంటే ఇంకెంతలా హడావిడి చేయాలి? ఆయన కోసము ఎలా జీవించాలి? ఆయనకు నచ్చినవి చేయాలా, నచ్చనివి చేయాలా అని మనకు మనమే ఆలోచించుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తులో మనమున్నాము. ఆయన మనలో ఉన్నాడని వివేకము కలిగి మన ప్రవర్తన అనేది ఉండాలి. అలా ఉండినప్పుడు మనల్ని దేవుడు ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. ఆయన మనల్ని ఏ అపాయమునకు అప్పగింపడు. కంగారు తన పిల్లలను తన పుట్టలో దాచిపెడుతుంది కదా. కంగారుకున్న ప్రత్యేకత ఏంటి అనంటే దాని పొట్ట భాగములో ఒక సంచి ఉంటుంది. దానిలో కంగారు తన పిల్లలను భద్రపరుస్తుంది. ఎంత పెద్ద ప్రమాదము ఎదురైనప్పటికీ తన పిల్లలు సురక్షితముగా ఉండేలా అది కాపాడుతుంది. అదే విధముగా తాబేలును కూడా చూడండి. తన కాళ్ళు, చేతులు, తల భాగమంతా కూడా ఏదైనా ప్రమాదము రాగానే దానికి కవచములా ఉన్న ఒక చిప్ప వంటి దానిలోనికి వెళ్ళిపోతాయి. ఎంత ఎత్తు ఉన్నా ఏ జీవి చేతికి చిక్కినా దాని ప్రాణానికి ప్రమాదముండదు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభువారు కూడా మనకు రక్షణ కవచములా ఉన్నాడు. ఆయన రక్షణ కంగారు కంటే, తాబేలు కంటే బలమైనది, బుల్లెట్ ప్రూఫ్ ఇంటి కంటే దృఢమైనది. ఆయనలో దాచబడిన వారికి ఏ హాని జరగదు. ప్రభువును చంపాము అని ఆయన శత్రువులు అనుకున్నారు. ఆయనను ఎవరైనా చంపగలరా చెప్పండి? ఆయనే జీవాధిపతి. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, మూడవ రోజు ఆయన తిరిగి లేపబడ్డాడు. ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు దేని గురించి భయపడుతున్నావో, ప్రాణహాని ఉంది, ఎవరైనా ఏమైనా చేస్తారు అని కృంగిపోతున్నావో, అయితే దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన ప్రకటిస్తున్నాడు, నేనున్నాను, నిన్ను నాలో దాచబడి ఉంచుకుంటాను అని, కలవరపడకు అని ఆయన రాత్రి స్పష్టముగా తెలియజేస్తున్నాడు. నీ జీవము ఏ మనిషి చేతిలో లేదు, ఏ శత్రువు చేతిలో లేదు. ఎవరో భయపెడితే, ఎవరో నిన్ను బెదిరిస్తే పోయేది కూడా కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవము దేవుని చేతిలో ఉంది. ఆయన రెక్కల నీడలో నీవున్నావు. ఆయన రక్షణ నీకు ఆవరించి ఉంది. ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతాడు. నీ అనారోగ్య సమస్యల నుండి విడిపిస్తాడు. నీ అప్పుల భారము నుండి విడిపిస్తాడు. నీ బంధకాలలో నుండి విడిపిస్తాడు. నీ కన్నిటిని తుడుస్తాడు. నీ ప్రతి అక్కరను తీరుస్తాడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ధైర్యముగా ఉండు. శక్తి చేత, ఉత్సాహము చేత ముందుకు సాగు. అంత మాత్రమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మ నిత్య అగ్నికి కాలిపోకుండా దేవుడు నిన్ను దాచి ఉంచాడు. నిత్య ఆనందమైన స్థలములో నీవుంటావు అనే నిరీక్షణతో, విశ్వాసముతో జీవించడానికి ప్రయత్నించు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితాలు జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి జీవాక్యము వినిచిన్న మనకును మన ప్రియులగు వారికి దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడిన మీ అమూల్యమైన మాటలను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, నువ్వున్నవాడవు, అనువాడవు తండ్రి, నీవు జీవాధిపతివి, మీకే స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి మీ వాక్యము బలమైనదని, రెండంచులు గల ఖడ్గము వంటిదని అయ్యా మీరు తెలియజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, ఎందరైతే బిడ్డలు ఈ రాత్రి వాక్యమును విని ఉన్నారో అయ్యా వారి యొక్క జీవము మీతో కూడా మీ అందు దాచబడి ఉన్నదని తండ్రి లేఖనము ద్వారా మీరు సూటిగా తేటగా మాట్లాడి మమ్మల్ని ఆదరించిన మీ అమూల్యమైన మాటను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అవును అయ్యా, కంగారు తన పిల్లలను ఎలా కాపాడుకుంటుందో, తాబేలు తనను తాను ఎలా రక్షించుకుంటుందో అదే విధముగా అయ్యా మాలో ఉన్న దేవుడవు, మాకు రక్షణ కవచములా ఉన్న దేవుడవు నీవని, మమ్మల్ని క్షేమముగా ఉంచే దేవుడవు నీవని, మా శత్రువుల పన్నాగాల నుండి అయ్యా మా యొక్క విరోధుల పన్నాగాల నుండి మమ్మల్ని రక్షించగల సమర్థుడవని వాక్యము ద్వారా సూటిగా తేటగా మాట్లాడిన మీ మాటలను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, మా యొక్క జీవము మీ చేతిలో ఉంది, ఏ శత్రు చేతిలో లేదని తండ్రి ధైర్యపరిచిన మాటలను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ రాత్రి ఏ ఏ బిడ్డ ఏ సమస్యతో ఉన్నాడో, ఇరుకులతో ఏ ఏ ఇబ్బందులతో ఉన్నారో ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీరే బిడ్డలకు తోడుగా ఉండమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి.
ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయండి. ప్రతి అప్పుల భారమును తీసివేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొంచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితమును జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి అయా బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకుని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి దేవా, ఆ చోట అనేక మంది రక్షణ మారు మనసు పొందుకునే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రోజుల్లో అనేక మంది నీ సేవకులపైన నా తండ్రి దాడులు జరుగుతా ఉన్నాయి, మందిరాలను నేలమట్టము చేస్తా ఉన్నారు. అయ్యా, అలాంటి ప్రతి చోట మీరుండండి, శాంతిని సమాధానాన్ని కలుగజేయండి. అయ్యా, నీ బిడ్డలను నీ రెక్కల చాటును సురక్షితంగా భద్రపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవాయి, రాత్రి వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవై, రాత్రి ప్రాముఖ్యముగా నా తండ్రి ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాదాల చెంత పెడుతున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని రాత్రి మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము ఈ డిసెంబర్ మాసములో మరి సంవత్సరాంతములో మనముంటున్నాం. కొద్ది రోజులైతే ఈ సంవత్సరాన్ని మనము ముగించుకొని నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టబోతున్నాం. అయితే ఈ సంవత్సరాంతములో దేవుడు మన జీవితాల్లో, మన కుటుంబాలలో మేలులు చేయాలని ఆశతో, ఆసక్తితో మీ అందరి కోసము ప్రార్థన చేయాలని నేను ప్రభు పేరిట ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నట్లయితే, మీ ఆరోగ్య విషయమే కావచ్చు, స్వస్థత విషయమే కావచ్చు, కుటుంబ విషయంలో, ఆర్థిక పరమైన విషయాలలో, ఉద్యోగ విషయంలో, చదువు విషయంలో, దేని విషయంలో అయినా సరే మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నట్లయితే ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మొబైల్ నంబర్కి మీరు వాట్సప్ మెసేజ్ చేసినట్లయితే తప్పకుండా ప్రియులారా మీ కొరకు అనుదినము నేను ప్రార్థన చేస్తాను. ఉపవాస ప్రార్థనలో కూడా నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకుంటాను. తప్పకుండా దేవుడు మన ప్రార్థన వింటాడని నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. తప్పకుండా దేవుడు విడుదలను మనకిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక.